omnashivaya, haramahadev, shamboshankara. నమస్తే, నమస్కారం my dear friends. ఈరోజు మనం బెంగళూరులోని బేగూరులో ఉన్న పంచలింగేశ్వర స్వామి దేవస్థానంకి వచ్చాం. 1400 ఏళ్ళ సంవత్సరాల హిస్టరీ కలిగిన ఈ దేవస్థానం గంగా డైనాసిటీలో కట్టబడినది. ఇక్కడ పురాతనమైన కట్టడాలు, పురాతనమైన శిల్పాలు, ఇంకా ఎన్నెన్నో విశేషాలు ఉన్నాయి. చాలా మహిమ కలిగినటువంటి పంచలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇదే కాకుండా ఈ బేగూరులో ఇంకా ఎన్నో హిందూ దేవస్థానాలు ఉన్నాయి, ప్రాచీన దేవస్థానాలు. ఇవన్నీ మనం క్లుప్తంగా ఈ వీడియోలో చూపించబడుతుంది. రండి ఫ్రెండ్స్.
Believe blogs మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో.
నేను మీ సుదర్శన్ రాకేష్. ఇది బేగూరులోని పంచలింగేశ్వర స్వామి దేవస్థానం ఒకవైపు ఎంట్రన్స్ ఇది. ఇలాంటి రాజగోపురాలు ఇప్పటికీ ఈ దేవస్థానానికి 3 ఉన్నాయి. ఇంకొకటి కన్స్ట్రక్షన్ స్టేజ్ లో ఉంది. ఇప్పుడు మనం దీని గురించి తెలుసుకుందాం రండి. ఇప్పుడు మనం చూస్తున్నది నగరేశ్వర స్వామి సన్నిధి, అలానే మహానంది మంటపం. ఇది సూర్యనారాయణ స్వామి సన్నిధి. ఇది కాళీ కమటేశ్వర స్వామి సన్నిధి. ఇక్కడ భక్తులు వాళ్ళు మొక్కుకున్న మొక్కు తీర్చుకునే దానికి తులాభారం కూడా కొత్తగా అరేంజ్ చేయబడినది. దీని ఇన్ఫర్మేషన్ పక్కనే ఉన్న ఆఫీస్లో డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు.
ఇప్పుడు ఇది ఈ దేవస్థాన ప్రాంగణంలోని ప్రధాన సన్నిధి, శ్రీ నాగేశ్వర స్వామి సన్నిధి. ఈ సన్నిధి లోపల ప్రధాన దేవుడు నాగేశ్వర స్వామి మరియు బోలేశ్వర స్వామి, అలానే పార్వతీదేవి ఉంటారు. ఇంకా లోపల సుబ్రహ్మణ్యుడు, దక్షిణామూర్తి, నవగ్రహ దేవతలు కూడా ఉంటారు ఇక్కడ. ఇది ప్రధాన ఆలయం. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ దేవాలయంలో ఉన్నది ఇంకొక రాజగోపురం ఇది. అలానే ఈ వీడియోలో ఇప్పుడు మీరు అప్పుడే మేము చెప్పిన విధంగా 3 రాజగోపురాలు చూడొచ్చు. ఇప్పటి వరకు 3 రాజగోపురాలు రెడీ అయినాయి. ఇది వచ్చి 4వది కట్టబడుతున్నది. ఇక్కడ ఈ బోర్డులో చూపిస్తున్న విధంగా మనం దేవస్థానానికి వచ్చేటప్పుడు ట్రెడిషనల్ వేర్లో వస్తే చాలా బాగుంటుంది. జెంట్స్ అయితే పంచ, షర్టు, టవల్ వేసుకొని, లేడీస్ అయితే చీర కట్టుకొని అలా వస్తే బాగుంటుంది. దేవస్థానానికి వచ్చేటప్పుడు మనం జీన్స్, షార్ట్స్ అలా ఏదంటే క్యాజువల్ వేర్ లేకుండా మంచి ట్రెడిషనల్ వేర్లో వస్తే మనకు మంచిది. అలానే మనం సనాతన ధర్మాన్ని కాపాడినట్లు అవుతుంది. ఇప్పుడు ఇది ఈ దేవస్థాన ప్రాంగణంలోని ఇంకొక సన్నిధి, శ్రీ కనేశ్వర స్వామి సన్నిధి.
ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నట్లుగా ఇదంతా ఆ పురాతనమైన కట్టడము చాలా అద్భుతంగా ఉన్నది. కొద్దిగా ఎలా శిథిలావస్థలో ఉన్నా కూడా దాన్ని చాలా ఎఫర్ట్స్ తీసుకొని చాలా బాగా రెనోవేషన్ చేశారు. ఇది వెనుక ప్రాంతం. ఇది ఆ దేవస్థాన ఆవరణంలో. అలానే ఆ కొత్తగా చూస్తున్నారు కదా, అది ముందుగా ఉన్నా కూడా దాన్ని కొద్దిగా రెనోవేషన్ చేసి దాన్ని మళ్ళా బాగా చేయబడినది. ఇప్పుడు ఈ ఆవరణ ప్రాంగణంలోని ఇంకొక సన్నిధి చండికేశ్వర స్వామి సన్నిధి. ఇక్కడ పురాతనంలో చెప్పినట్లుగా చిన్నపిల్లలు ఎక్కువ అల్లరి చేస్తుంటే ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే చాలా బాగా తగ్గుతుందని ఒక ప్రతీతి. ఈ దేవస్థానంలో పురాతన కట్టడాలు, పురాతన శిల్పాలు, పురాతన తవ్వకాలు, ఈ బావులు ఎలాంటివైనా సరే చాలా కష్టపడి వాటిని సేవ్ చేస్తున్నారు. వాటిని అలానే రీస్టోర్ కూడా చేస్తున్నారు. అవి పాడు కాకుండా మళ్ళా ఇంకొక వచ్చే జనరేషన్కి అవి చూపించాలని చాలా కృషి చేస్తున్నారు. ఇలా ఈ దేవస్థానంలో 2 బావులు ఉన్నాయి. మన ఈ పంచలింగేశ్వర స్వామి దేవస్థానంలో వచ్చిన భక్తులకి అన్నదానం జరుగు స్థలం ఇది. ఇప్పుడే రీసెంట్గా నిర్మించబడినది. పంచలింగేశ్వర స్వామి దేవస్థానం బేగూరు చెరువు పక్కనే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడికి 4 వీలర్స్, 2 వీలర్స్, టూరిస్ట్ బస్సులో వస్తే కూడా పార్కింగ్ ఫెసిలిటీ చాలా బాగుంది. ఈ దేవస్థాన ప్రాంగణంలోని మహాగణపతి, బొజ్జ గణపతి మెయిన్ ఎంట్రన్స్ లో దర్శనమిస్తాడు.
ఈ దేవస్థాన ప్రాంగణంలో చాలా రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఇక్కడ వచ్చిన భక్తులు ప్రదక్షిణ చేసుకునే దానికి చాలా మంచి అనుకూలత కల్పించారు. ముందు కొద్దిగా అలా ఇలా ఉన్నా కూడా ఇప్పుడు ఈ రెనోవేషన్ లో భాగంగా కింద నడిచే దానికి భక్తులకు ఏ విధంగా ఆటంకం లేకుండా చాలా బాగా నైస్ బండలు పరచడం అయింది. కూర్చునే దానికి, నిలబడుకునే దానికి చాలా బాగుంది. నేను అప్పుడే చెప్పిన విధంగా ఈ బేగూరులో చాలా పురాతనమైన హిందూ దేవస్థానం ఉన్నాయి. అందులో ఇది కూడా ఒకటి, శ్రీ భువనీల సమేత శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం. ఇది బేగూరు ఊర్లో ఉన్న ఇంకొక దేవస్థానం శ్రీ మారమ్మన సన్నిధి. ఇది బేగూరు ఊర్లో సర్కిల్లో ఉన్న శ్రీ భక్తాంజనేయ స్వామి సన్నిధి. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నది బేగూరు కోట ప్రాంతం. ఆ కాలం రాజులు ఇక్కడ కోట చేసుకొని అక్కడే ఆ బేగూరుని పాలిస్తుండేవాళ్ళు. బేగూరు చుట్టుపక్కల 11 గ్రామాలకి మధ్యలో ఈ బేగూరు ఉండేది. ఇక్కడ ఇప్పుడు ఈ కోట ప్రాంతం ఆల్మోస్ట్ అంతా శిథిలావస్థలోనే ఉంది. కానీ ఆ మధ్యలో దేవస్థానం, అక్కడ ఇప్పుడు కూడా రెగ్యులర్గా పూజలు జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడికి మన సొంత వెహికల్స్లో వచ్చేదానికి సదుపాయం ఉన్నది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న దేవస్థానం, ఇక్కడ మీరు చూస్తున్నది శ్రీ కోటే విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి సన్నిధి. కోట దేవస్థానంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి సన్నిధి కూడా ఉన్నది. జై హనుమాన్, జై శ్రీరామ్. మన సనాతన ధర్మాలని, మన ఆచార వ్యవహారాలని మనమే కాపాడుకోవాలి. ముందు వచ్చే మన జనరేషన్కి మనమే నేర్పించాలి. అది మనదే బాధ్యత. Harahara Mahadeva Shambho Shankara. Please like, share and subscribe. Thank you.